అంబికా అంబాలికలను విచిత్ర వీరుడికిచ్చి వివాహం జరిపించాడు భీష్ముడు. తన ఇద్దరి భార్యలతో సంతోషంగా కాలం గడుపుతుండగా భీష్ముడు రాజ్యపాలన చూశాడు. అలా కొద్ది కాలం గడిచిన తరువాత విచిత్ర వీరుడు హఠాత్తుగా మరణించాడు. రాజు మరణించడం వల్ల ప్రజలు ఎంతగానో బాధపడ్డారు. తన ఇద్దరి కుమారులు అర్ధాంతరంగా మరణించడం సత్యవతిని బాగా కృంగతీసింది. తన వల్లే భీష్ముడికి అన్యాయం జరిగిందని, తన తండ్రి దుర్బుద్ధితో భీష్ముడికి చేసిన అన్యాయం తన ఇద్దరి కుమారుల్ని కోల్పోయేలా చేసిందని బాధపడుతూ ఉండగా కొంతకాలం హస్తినాపుర రాజ్యం మౌనమేలింది. తను ఎత్తుకొని పెంచి పెద్ద చేసిన ఇద్దరి తమ్ముళ్ళు తన ముందే మరణించడం భీష్ముణ్ణి ఎంతగానో బాధించింది. అలా కొంతకాలం తర్వాత ఒకనాడు సత్యవతి స్వయంగా భీష్ముడి వద్దకు వచ్చింది. తల్లిని చూసిన భీష్ముడు లేచి నమస్కరించి తన తల్లి రాక గురించి అడిగి తెలుసుకున్నాడు. అప్పుడు సత్యవతి తనలో ఉన్న బాధనంతా భీష్ముడి ముందు వ్యక్తపరిచింది. అప్పుడు, కుమారా, నేను నీకొక రహస్యాన్ని చెబుతాను అని సత్యవతికి పరాశర మహర్షికి జన్మించిన కుమారుడైన వ్యాసుడు జననం గురించి భీష్ముడికి వివరించింది. వ్యాసుడు అడవిలోకి తపస్సుకై వెళుతున్న సమయంలో ఎలాంటి కఠినమైన సమయంలోనైనా తనను తలుచుకోగానే తన ముందుకు వస్తానని వాగ్దానం చేశాడు. అలా వాగ్దానం ప్రకారం సత్యవతి తన మనసులో వ్యాసుని ప్రార్థించగానే వెంటనే వారి ముందు ప్రత్యక్షమయ్యాడు వ్యాసుడు. సత్యవతిని చూసిన వ్యాసుడు నమస్కరించి తన రాక గురించి అడిగి తెలుసుకున్నాడు. జరిగిన విషయాన్నంతా వ్యాసుడికి సత్యవతి వివరించి ఎంతగానో బాధపడింది. కురువంశ వృద్ధి కోసం అంబిక అంబాలికలకి పుత్రులను ప్రసాదించమని కోరింది. అయితే ఒక సంవత్సర కాలం పాటు నేను చెప్పినట్లుగా వారిరువురిని వ్రతం చేయమని చెప్పాడు వ్యాసుడు. కానీ సత్యవతి, నేను అంతకాలం వేచి ఉండలేను, ఈ బాధను నేను భరించలేను కుమారా అని దీనంగా అర్థించింది. తన తల్లి కోరికను కాదనలేక సరే అన్నాడు వ్యాసుడు. అంబికా అంబాలికలను పిలిచి ఈ విషయమంతా వివరించింది సత్యవతి. వారికి ఇష్టం లేకపోయినా సత్యవతి మాటను కాదనలేక వంశవృద్ధి కోసం వారిరువురు అంగీకరించారు. మొదటగా అంబిక వద్దకు వెళ్ళాడు వ్యాసుడు. అతడి వేషధారణ చూసి భయంతో కళ్ళు మూసుకొని ఉన్న అంబికకు అంధుడైన ధృతరాష్ట్రుడు జన్మించాడు. మరుసటి రోజు అంబాలిక వద్దకు వెళ్ళాడు వ్యాసుడు. అతన్ని చూసి రక్తహీనంతో బిగుసుకుపోయిన అంబాలికకు పాండురోగం కలిగిన పాండురాజు జన్మించాడు. ఒకరు అంధుడు, మరొకరు పాండురోగం కలిగి జన్మించిన తన మనవళ్లను చూసి మళ్ళీ వ్యాసుని పిలిచి పెద్ద కోడలైన అంబికకు మరొక పుత్రుణ్ణి ప్రసాదించమని కోరింది.
అందుకు అంబిక తనకు బదులుగా తన దగ్గర ఉన్న దాసిని వ్యాసుడి వద్దకు పంపించింది. దాసి ఇది తనకు లభించిన వరమని భావించి వ్యాసుణ్ణి తన మనస్ఫూర్తిగా పూజించింది. అలా మాండవముని శాపం కారణంగా మానవ జన్మ ఎత్తవలసిన యమధర్మరాజు ఆమెకు కుమారుడిగా జన్మించాడు. అతడి విదురుడు. ఈ విషయం తెలిసిన సత్యవతి ఏమనలేక మౌనం వహించింది. భీష్ముడి సంరక్షణలో ఆ ముగ్గురు పెరిగారు. అంధుడైన ధృతరాష్ట్రుడు మహాబలశాలి అయ్యాడు. పాండురాజు అస్త్ర మరియు శస్త్ర విద్యల్లో నిపుణుడయ్యాడు. విదురుడు మాత్రమే యుద్ధరంగానికి దూరంగా ఉంటూ సంపూర్ణ ధర్మశాస్త్రాలు, రాజశాస్త్రాలను అభ్యసించి మహాపండితుడయ్యాడు.